నూట ఇరవై ఏళ్ళ అనుభవం ఉన్న పార్టీ మమ్మల్ని మించిన సిపాయిలు లేరు అని ఒక దబ్బలు తరిచే ఒకటి మెడల్ తరిచే డైలాగులు డైలాగులు కొట్టి మేము ఇచ్చేస్తామన్నారు ఇచ్చిండ్రాఫీ చేయలే మధ్యలో పార్లమెంట్ ఎలక్షన్ వచ్చినాయి అప్పుడు నాకు కాలు ఇడిగింది కుంటుకుంటున్నాం మెట్టుకుంటున్నాం మళ్ళీ నేను బయలుదేరినా ఆ దెబ్బకి ఏం చేసిండ్రు తెలంగాణలో ఎన్ని దేవుళ్ళు ఉన్నాయో అన్ని దేవుళ్ళ మీద కొట్టు పెట్టుకున్నారు పెట్టినరా బహిరంగ సభలల్లో ఆడేయడం కూడా కాదు ఇన్ని మాటలు చెప్పి ప్రజల్ని ఏమార్చింది ఒక ఉచిత బస్సు అని పెడితే అది జుట్టు పట్టుకొని మనకి వన్కత్తాను తప్ప ఏమని ఉపయోగపడ్డది లేదు ఆ మహిళాంటున్నారు మాకు ఎందుకంటే ఉచిత బస్సు దరిద్రం మాకు అవసరమే లేదు అంటాను అటువంటి ఒక పథకం పెట్టి ఇక ఇప్పుడు మళ్ళీ పెద్ద నోరు పెట్టుకొని వాళ్ళే మాట్లాడతారు అంటే ఆ అంటే మాట్లాడతారు అబద్ధాలు చెప్తారు మాట్లాడితే బిఆర్ఎస్ వాళ్ళ మీద నింద మాట్లాడితే కేసీఆర్ మీద నింద ఇది ఒక అలవాటు చేసుకొని ఎవరికి నోరు ఉంటే వాళ్ళంటే లెక్క అనే పద్ధతిలో అడ్డమైన మాటలు మాట్లాడుతూ చాలా ఘోరంగా మోసం చేస్తూ ఉన్నారు ఎట్లున్నదంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది చాలా సిపాయిలేము మా అంత సిపాయి లేడండి లేదంటే జనం నమ్మితి ఆశపడ్డాం కదా నమ్మి బోల్తా పడ్డాం కదా గల్లంతైనం కదా ఒక ఊళ్ళే మొలక మొలక నాట్లేసే టైం వస్తే అల్కుడు చేస్తాడు బడ్లాలుస్తాను మొలకకు అల్కుడు చేస్తాం కదా తుకాలు పోయేమా పెద్ద మొగోడు అని కొన్ని పిలిచినట మొగోడని అని మొలకలుస్తానికి పిలిస్తే ఎలక పిల్లని చూసి లెంకలు పడ్డాడు మా అంత సిపాయి లేరు మేము తెచ్చే ఇస్తాం ఆరు సందమామలు పెడతాం ఏడు సూర్యులు పెడతాం అని నమ్మబలికి ప్రజలను దగా చేసి మంచిగున్న తెలంగాణ నాగం పట్టించి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసిండ్రు దగా చేసిండ్రు ఈ మాట నిజం మీ అందరికి తెలుసు ఇవాళ్ళు ఏం మాట్లాడతారు మాకు మామూలు ఎవరు నమ్ముతలేడు ఆ మాకు అప్పు కుడతలేదు ఎవరికి వెళ్ళి అని ఇప్పుడు మాట్లాడుతున్నాం అప్పుడేమో మాకు అపారమైన అనుభవం ఉంది మేము చేస్తామన్నారు ఒక్క మాట చెప్తున్నా మిత్రులారా ఇక్కడి నులం మనమే కాదు నా ప్రసంగం టీవీలలో వినేటువంటి కోట్లా కోట్ల మందికి కూడా నేను మనం చేస్తా ఉన్నా ఇంత మోసం ఉంటుందా ఇంత దగా ఉంటుందా ఓట్లయితే రాని అవతల పడదామనే ముచ్చట్నా ఎంతవరకు ఇది కరెక్టు తెలంగాణ ఎంత మంచిగా పోయేది ఇప్పుడు బొందల పడగొట్టినరా ఎంతైతే కూడా చేసింది లేదు మొత్తం ఆర్థిక పరిస్థితిని దెబ్బతీసింది తెలివి తక్కువ పనితోని అవివేకం వల్ల అజ్ఞానం వల్ల పరిపాలన చేయరాక సర్వనాశనం చేసింది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత మంచిగుండే ఎంత పోతా ఉండే మేము కష్టపడి కడుపు కట్టుకొని నోరు కట్టుకొని సంవత్సరానికి పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెంచినాం అనేక రివ్యూ మీటింగ్లు చేసినాం ఎంత బాగా తీసుకొని పోయినాం తెలంగాణను ఎట్లా తయారు చేసినాం ఆ విధంగా తీసుకొని పోయినాం వీళ్ళ ఒక్క మాట మీరు అందరు ఆలోచన చేయాలి ఇక్కడ ఉన్నవాళ్ళు కానీ నా మనసు బాధ అవుతుంది నా మనసు కాలుతుంది ఇబ్బంది అవుతుంది నాకు నా కళ్ళ ముదటినే తెలంగాణ ఇట్లా కావడం నాకు దుఃఖం కలిగిస్తూ ఉంది నేను ఆవేదనతో చెప్తున్నాను ఈ మాట ఒక్క మాట మీరు అందరు ఆలోచన చేయండి తెలంగాణలో భూముల ధరలు ఎట్లుండే కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బీఆర్ఎస్ రాజ్యం చేసినప్పుడు భూముల ధరలు ఎట్లుండే ఆనాడు కొనేటోళ్ళు ఎక్కువ ఉండని కొనెటోళ్ళు ఎక్కువ ఉండని అమ్మేటోళ్ళు తక్కువ ఇవాళ ఆపతికి అమ్ముకుందామంటే భూములు కొనటోడు ఉన్నాడా అడుగుతున్నా భూములు భూముల ధరలు ఎక్కడికి పోయినాయి ఎవరికన్నా ఐదు ఎకరాలు దాంబ రోడ్ పక్కకుంటే నేను ఐదు కోట్ల మా మనిషిని నేను కోటీశ్వర ధైర్యంలో రైతులు ఉండరి ఇవాళ అడిగేటోడు ఉన్నాడా ఉన్నదా ఒక్కటే గింత ఇంత గల గల్లంత అవుతుందా కేసీఆర్ పక్కకు పోంగనే ఇంత ఆగమవుతుందా ఇంకో మాట నేను అడుగుతా ఉన్నా కరెంటును ముప్పై ఐదేళ్ళు బాధపడ్డం నా బావి కాడ కూడా మోటార్లు రాలినాయి బీఆర్ఎస్ వచ్చినాక నేను ముఖ్యమంత్రి అయినాక ఒక్కటే ఏడాది బావులా దాన్ని చక్కగా చేసి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇయ్యలే నడవలే రెప్పపాటు కూడా కరెంటు పోకుండా ఇరవై నాలుగు గంటల కరెంటు తేలేదా మరి మా అంత సిపాయి లేరంటే కేసీఆర్ మంచిగా ఇచ్చిన కరెంటు మీకు ఎందుకు ఏ శాతం అయితే లేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా తెలంగాణ ప్రజల పక్షాన్ని అడుగుతా ఉన్నా ఎందుకు ఇలా ప్రజల గోస ఉంచుకుంటా ఉన్నారు మళ్ళా మోటార్లు కాలుతున్నాయి ట్రాన్స్ఫార్మర్లు కాలుతున్నాయి లంచాలు పెరుగుతున్నాయి అది శాతం అయితే లేదా మళ్ళీ వీళ్ళ తెలంగాణ పోవాలన్నా మోటార్ పెట్టడానికి ఏం దౌర్భాగ్యం ఇది శని నెత్తి మీద పెట్టుకున్నాం మనం మీరందరూ ఆలోచన చేయ భూముల ధరలెట్టు పోయి కరెంట్ ఇక్కడ ఎవడెత్తికపాయ మిషన్ పగీరథ అసెంబ్లీలో నిలబడి ఛాలెంజ్ చేసిన నేను ఐదేళ్ళ లోపల ప్రతి ఇంట్లో నల్లా పెట్టి నీ లేకపోతే మళ్ళా పార్టీ మేము నిలవడం ఓట్లు అడగము అని చెప్పిన నేను ఎవరు చెప్పాలి దమ్మున్న చెప్పాలి చేసి చూపించినాం నడిపించినాం ప్రతి ఇంట్లో నల్లా పెట్టినాం కృష్ణా గోదావరి నీళ్ళు తెచ్చి ప్రతి ఇంటి ముందర దుంకిచ్చినాం అది మీ అందరు మీరందరూ దానికి సాక్ష్యం ఇలాగా మంచినీళ్ళు కట్టిన ఇల్లు పెట్టిన పోయి ఉన్న పథకం కేసీఆర్ ఆయన అయిపోయింది మంచి నీళ్ళు కూడా ఇయ్యే సాధన అయితే లేదా మేము ఇంత చిపాయలేం అంత చిపాయలేం అని ఎగిరి ఎగిరి దుంకితే మాట్లాడితే మంచి నీళ్ళు ఇచ్చాయి కూడా సాధనయితలేదా మంచి నీళ్ళు పోతాయి కరెంటు పోతుంది వడ్లు కొనే దిక్కు లేదు వడ్లు కొంటాను కళ్ళాల కాడ పదిహేను రోజులు వాటికి ఉన దిక్కు లేదు అడిగే దిక్కు లేదు సర్కారు కొనకపోతే దిక్కుమాలని దేవుడాని ప్రైవేట్ మిల్లర్లకు అమ్ముకుంటున్నాం మళ్ళీ అక్కడ దళారీలు అక్కడ దోపిడీ మళ్ళీ రైతాంగం దోపిడీకి గురవుతున్నది మళ్ళీ రెండు వేల పద్నాలుగు కంటే ముందటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి ఆ విధంగా ఎందుకు జరుగుతూ ఉంది ఇది ఇవాళ అసమర్థత కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అసమర్థత కాదా ఈ కాంగ్రెస్ కాటేయడం కాదా నేను ఒక్కటే మాట మిమ్మల్ని కోరుతా ఉన్నా ప్రజలకు నేను అడుగుతా ఉన్నా పేదలు గుడిసేలు వేసుకుంటారు ప్రభుత్వ జాగాల పాపం తెలిసి తెలియక కొన్ని వేసుకుంటారు బీఆర్ఎస్ గవర్నమెంట్లో హైదరాబాద్తో సహా వరంగల్తో సహా అనేక పట్టణాలలో అనేక ప్రాంతాలలో రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందికి మేము పట్టాలు ఇచ్చినాం బుల్డోజర్లు పెట్టి జేసీబీలు పెట్టి మేము చెరువులలో పూడికెళ్ళి తీస్తే వీళ్ళేమో హైడ్రా అని బొందా అని పెట్టి పేదల ఇందువులో కొడతా ఉన్నారు ఆనాడు చెరువు పూడికలు తీసిన బుల్డోజర్లు ఇలా పేదల కూడా కొడతా ఉన్నాయి ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం చూసి మౌనంగా ఉందామా కొట్లాడదామా ఏం చేద్దాం అనేది మనం ఆలోచించే సమయం వచ్చింది దేశాన్ని నంబర్ వన్ స్థాయిలో నిలబెడితే ఇలా పద్నాలుగో స్థాయికి పదిహేడవ స్థాయికి తీసుకొని పోయినారు నా కళ్ళ ముందన్న గిట్ల జరుగుతుంది ఇంత మాయలమే అవుతుంది ఇంత మోసం చేస్తారని నేను కూడా అనుకోలే ఇలా చాలా బాధ కలుగుతా ఉంది చాలా దుఃఖం కలుగుతూ ఉంది ఇంకా ముందరికి పోవాల్సిన తెలంగాణ ఇవాళ వెనక అయిపోతున్నా ఉన్నది మళ్ళా ఎవరు దీనికి కారణం ఈ దుర్మార్గులు కాదా నిలబెట్టి ఖచ్చితంగా అడగాల్సిన అవసరం ప్రజలకు లేదా అడగాలి ఎందుకోసం టైం ఇవ్వాలని మేము కూడా టైం ఇచ్చినాం ఏమంటారు మీకేసినట్టు మాకేసినరా ఓట్లు మాకు ఏడాదైనా టైం ఇయ్యరా ఏడైనా అర్థమైన టైం ఇయ్యరా మీకు కన్నేరా అని అంటారు కాబట్టి నేను నోరు తెరవలే బయటికి రాలే కృష్ణా జలాల మీద గడబడి జరిగితే ఒక్కసారి అక్కడ నాయకులు తీరికపోతే నల్లగొండల పోయి ఒక గర్జన చేసి వచ్చిన కానీ నేను ఎక్కడ బయటికి రాలే మాట్లాడలే కానీ ఏడాది అర్థం అయిపోయింది ఇంకేం పాడైంది పూ పుట్టంగానే పరిమళిస్తుంది అన్నట్టు ప్రభుత్వం కథ తెలియదా ఇంకేమున్నావు వీళ్ళకి టైం ఎక్కడిది వీళ్ళు ఏం చేస్తారు చివరి ఆరు నెలలు అయితే ఎలక్షన్ అయినారు